eetharam Telangana news channel కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రోజు నాగుల పంచమి సందర్భంగా నాగదేవతకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చేయడం జరుగుతుంది. జంట నగరాల్లో ఎంతో వైభవంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క మందిరంలో, నాగదేవత ఆలయంలో, పుట్టల దగ్గర ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా పటేల్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటల నుంచి పూజా కార్యక్రమాలు చేపడుతున్నారు. భక్తులు అభిషేకాలతో, పాలాభిషేకాలతో పూజలు నిర్వహించి భక్తులు కోరికలు కోరుకొని ఆ నాగరాజస్వామికి, నాగులమ్మకు ఈరోజు పూజా కార్యక్రమాలు చేపడుతున్నారు.